Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని so one ninety three points market అయితే డౌన్ అయ్యి fifty six thousand fifty nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో వన్ డే క్యాండిల్ కనుక చూద్దాం, వన్ డే క్యాండిల్ ఏం జరిగిందో. So one day candle huge gap డౌన్లో ఓపెన్ అయింది అనమాట. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయినా మనకు ఒక స్ట్రాంగ్ రికవరీ కనిపించింది. సో ఈరోజు మార్కెట్ బట్టి మనం రేపు ఎలా కన్సిడర్ చేసుకుందాం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మనకు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిలే డే స్టార్టింగ్ స్టార్టింగే మార్కెట్లో కొంచెం ఒక పాజిటివ్గా ఇదైంది. కానీ ఏదైతే ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ ఉందో ఈ రెసిస్టెన్స్ జోన్లో మార్కెట్ కొంచెం రిజెక్షన్ ఇచ్చింది అనమాట. సో రిజెక్షన్ ఇచ్చింది. రేపు కనుక ఇన్ కేస్ మార్కెట్ కనుక రేపు కనుక ఒక గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్ ఫాల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా. సో గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్లో కొంచెం ఈ రికవరీ అనేది కనిపించవచ్చు. గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్ ఫాలో అయ్యే సైనే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. సో నేనైతే ఈ రోజు అయితే ఒక ట్రేడ్ తీసుకున్నాను. నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. సో స్టాప్ లాస్ ఎప్పుడైతే ట్రిగర్ అయిందో కొంచెం మార్కెట్లో వెయిట్ చేశాను. సో మార్కెట్లో ఇక్కడ మార్కెట్లో ఒక చాలా లాంగ్ టైం వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ నాకు మొమెంటం కనిపించింది. కనిపించిన తర్వాత నేను ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు క్లియర్ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను ఎంట్రీ తీసుకున్నాను. కానీ నాకు ఎక్కడ ఇక్కడ ఎక్కడ బేరిష్ క్యాండిల్ వచ్చింది. దాని తర్వాత మార్కెట్ అనేది చూస్తే ఒక స్లైడ్గా మొమెంటం అయితే జరిగింది. సో ఈ క్యాండిల్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక పైన క్లోజ్ అయి ఉంటే మాత్రం నేను ఇక్కడ మళ్ళీ రిస్క్ చేయాల్సింది. ఎందుకంటే ఇక్కడ నాకు లాస్ వచ్చింది కాబట్టి కొంచెం రిస్క్ చేద్దును. బట్ ఇక్కడ నాకు ఇది అవ్వలేదు అనమాట. మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది. సో ఇంకా నేను ఇక్కడ పుట్ ఆప్షన్ అనేది నేను ప్లాన్ అయితే చేసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో క్లియర్ ఇండికేషన్ ఇచ్చినా నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే యాక్చువల్లీ మార్కెట్ ఇక్కడ నుంచి కన్సల్టేషన్ అయ్యి మార్కెట్ పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేశాను ఈ బ్రేక్ తర్వాత. బట్ ఇక్కడ ఇక్కడ మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయింది. ఇక్కడ నేను ఎంట్రీ తీసుకుంటే ప్రాఫిట్ వచ్చేది, కానీ ఎంట్రీ తీసుకోలేదు. సో ఇంకా రేపు ఎలా ఉండబోద్ది మార్కెట్, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తా చూడండి. సో మీరు వన్ డే క్యాండిల్ కనుక క్విక్గా చూస్తే వన్ డే క్యాండిల్ ఏమైంది, మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే బయర్స్ కంట్రోల్లో ఉంది మార్కెట్. సో రెసిస్టెన్స్ జోన్లో కొంచెం రిజెక్షన్ కనిపించింది. సో ఈ రిజెక్షన్ ఇలా కంటిన్యూ అవుతుందా లేదా రేపు ఇదవుతుందా అనేది రేపు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మనకి డిసైడ్ అవుతుంది అనమాట. ఓకేనా. సో ఏదైనా రేపు మార్కెట్ గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ అయితే దీని మీద మార్కెట్ అనేది డిసైడ్ అయిపోద్ది. ఓకేనా. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.